Hi friends, welcome to my channel. ఈ రోజు నాటికి పొలంలో వడ్లు చల్లి 116 రోజులు అవుతుంది ఫ్రెండ్స్. పొలం బాగా తూరింది, అంటే బాగా డ్రై అయింది. పొలం కొద్దాం అనుకుంటే మబ్బు పుల్లికి పట్టింది ఫ్రెండ్స్, వర్షం వచ్చేలాగా ఉంది. ఈ మడి పచ్చగా ఉంది, మరియు ఇంకో మడి కూడా చాలా పచ్చగా ఉంది. వడ్లు ఇంకా కాలేదు. ఈ రెండు మడులు పచ్చగా ఉండటం వలన మిగతా మడులు పొలం కొద్దాం అనుకుంటే ట్రాక్టర్కు సరిపడా లోడు కాదు, ట్రాక్టర్ కిరాయి దండగా అవుతుంది. మరియు వడ్లు తక్కువ ఉన్నాయని వడ్లకు ధర కూడా తక్కువ వేశారు. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా తూరిందో పొలం. పొలం తూరి బాగా అడ్డం పడింది. ఎలాగోలా పొలం కోపిద్దాం అనుకుంటే మాకు వస్తాన కోత మిషను వేరే వాళ్ళకు వెళ్ళింది. రేపు పొద్దున్నే 7:00కల్లా పంపిస్తున్నాడు కోత మిషన్ను. ఆ కోత మిషన్ డ్రైవరు నేను పొలం కోసుకుంటా అని చెప్పి అతనే వేసుకుని పోయాడు. మాకు వేరే మిషన్ లేదు పొలం కోపించడానికి. మా పొలం కోయడానికి కోత మిషన్ పంపిస్తాను అతనికి ఫోన్ చేస్తే అతను ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. మాకు ఈ కోత మిషను పొలం కోయడానికి రాదులే అనుకొని మా పొలం పక్కన పొలంలో వేరే కోత మిషన్ రెడీగా ఉంది. కానీ ఆ కోత మిషన్కు డ్రైవరు అందుబాటులో లేడు. వెంబటే ఆ కోత మిషన్ ఓనర్కి ఫోన్ చేశాను, మా పొలం కొయ్యాలి, పైన మబ్బు పట్టింది, అర్జెంటుగా డ్రైవర్ని పంపించని ఫోన్ చేశాను. అతను గంట లోపల పంపిస్తానన్నాడు. ఒక గంట అయినాక ఫోన్ చేయమని చెప్పాడు. నేను గంట సేపు వెయిటింగ్ చేసిన తర్వాత ఆ ఓనర్కి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే అతను కోత మిషన్ డ్రైవరు రెడీగా ఉండు, వస్తుండు, కొంచెం ఒక 10 నిమిషాలు వెయిటింగ్ చేయన్నాడు. ఆ 10 నిమిషాలు వెయిటింగ్ చేసే లోపల కోత మిషన్ డ్రైవరు కోత మిషన్ వేసుకొని వచ్చాడు.
నా పొలం కోయడానికి దారి కూడా లేదు. మా తమ్ముని పొలంలో కొంతమేర పొలాన్ని కోపించి ఆ పొలం కోసిన వడ్లను మా తమ్ముని పంటలో వేయించాను. ఇక నాకు దారి కూడా లైన్ క్లియర్ అయింది.
ఎయిరా తమ్ముడు వడ్లు వడ్లేయిరా వడ్లేయి.
ఏమైందారా? ఈరోజు మా పొలాన్ని కోపిస్తున్నాను ఫ్రెండ్స్. పొలం ఎంత, వడ్లు ఎన్ని క్వింటాలు అయినది, ధర ఎంత, ఎక్కడ అమ్మేది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thanks for watching.